పెయింటింగ్ కార్మికులను అన్ని విధాలుగా ఆదుకునే ప్రభుత్వం కార్మికుల కుటుంబాలకు ప్రత్యేకంగా ప్రమాద బీమా కల్పించాలని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పెయింటింగ్ యూనియన్ అధ్యక్షులు దొమ్మాట యాదగిరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆయన యాదగిరిగుట్టలో లక్ష్మీ నరసింహస్వామి యూనియన్ సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో వందల మంది కార్మికులు పనిచేస్తున్నారని, కార్మికులు యాదాద్రి భువనగిరి జిల్లాలో బిల్డింగ్లపై పడి చాలా మంది మరణించారని, వారికి ప్రభుత్వం ప్రత్యేకంగా బీమా కల్పించి వారి కుటుంబాలను ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. సొంతిల్లు కట్టుకున్న వారికి పెయింటింగ్ వేసి మరియు పెళ్లిళ్లకు మొదలుకొని దిన వారానికి కూడా పెయింటింగ్ వేసి వారి ఇళ్లను పరిశుభ్రంగా చేసి వారి కోసం కార్మికులు ఎంతో శ్రమ పడుతున్నారని, వారిని ప్రత్యేకంగా ప్రభుత్వం గుర్తించాలని, ప్రభుత్వ కార్యాలయాలకు మరియు దేవాలయాలకు పెయింటింగ్ కార్మికులను వినియోగించుకొని కనీస వేతనం ప్రభుత్వం కల్పించాలని ఆయన కోరారు. యాదగిరిగుట్టలో దేవస్థానం పరిధిలో కాటేజీలు, దేవాలయాలకు కార్మికులను పనిలోకి తీసుకొని వారి కుటుంబాలకు ఆదుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు వై బాలు, ఉపాధ్యక్షులు కోటాస్వామి, ప్రధాన కార్యదర్శి ఎండి యాకూబు మరియు మోత్కుపల్లి నవీన్, ప్యారారం నాగేష్, బూడిద సాయి, ఇంద్రాలు తదితరులు పాల్గొన్నారు.